పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC ఆధ్వర్యంలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో అవకతవకలు జరిగినాయని, తర్వాత చిన్న చిన్న కారణాలు చూపుతూ ఎవరో హైకోర్టుకి వెళ్తే దానిపైన ఇచ్చిన తీర్పు మీద అవాకులు చివాకులు పేలుతూ ఇష్టరాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ప్రధానంగా కేటీఆర్ గారు మాట్లాడిన మాటలను వారికి గుర్తు చేస్తూ ఉన్నా, వారి హయాంలో 10 సంవత్సరాలు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన దాంట్లో బాజాప్తుగా పాన్ షాప్లలో, కిరాణా దుకాణాలలో కూడా పేపర్లు దొరికినటువంటి ఒక నింద ఆరు స్పష్టంగా ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఇదే మీడియా ద్వారా దాన్ని బహిర్గతం చేసినప్పుడు అనేక మంది ఉద్యోగులకు ఉద్యోగాలు రాక, కొంతమంది అయితే వయసు అయిపోయింది, మాకు చరిత్ర లేదు, ఇంకా భవిష్యత్తు లేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర ఉన్నది. దానికి కారణం పోయిన ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు కేటీఆర్ గారు, కేసీఆర్ కాదు కాదా అనే అంశాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు నిన్న ఒక వాళ్ళ నాయకుడు, అది నోరా చెత్తకుండా తెలియదు, కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపైన ముడుపులు తీసుకున్నారని, వారి యొక్క పాలనలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి మంత్రులు, వారి యొక్క ముఖ్యమంత్రి, వారి కేటీఆర్ గారు, మరి వారికి సంబంధించిన నాయకుల మాదిరిగా ఈ ప్రభుత్వంలో ఉన్నారనుకుంటున్నారా? నాకు అర్థం కాని అంశం ఒకటి. దానిపై బాధ్యత కలిగిన ప్రజలు ఇలా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇలా హైకోర్టు స్పష్టమైన తీర్పును ఏమనిచ్చిందంటే, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ పాయింట్అవుట్ చేసుకుంటే ఎక్కడ మాట్లాడలే. ఏదైనా సమస్య జరిగింది, దానిపై సరిదిద్దుకోండి అనేటువంటి ఒక అంశం పైన వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ హైకోర్టును గౌరవించే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది, మాకుంది. దానిపైన టీజీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన వాళ్ళు దాన్ని కోర్టుకి జవాబిస్తారు, లేదా కోర్టును గౌరవిస్తూ దానికి అప్పీల్కి పోతారా, పైకి పోతారా, లేకుంటే సరిదిద్దుకుంటారా అంశంపై వారు నిర్ణయం తీసుకుంటారు. దీంట్లో ఎలాంటి అవకతవకలు జరగలేదనే అంశాన్ని మాత్రం స్పష్టంగా జరుపుతారు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ఈ 2 సంవత్సరాల కాలం పూర్తి చేసే సమయంలో 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఇచ్చడం ఖాయం, ఇవ్వడం ఖాయం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎవరో ఒక అంశాన్ని మరొకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
గ్రూప్ 1 పరీక్షల అంశంలో మీ హయాంలో జరిగినప్పుడు మీకు దగ్గరకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులనే అరెస్టులు చేసి ఇవన్నీ అవకతవకలు జరుగుతున్నాయని పూర్తిగా రద్దు చేసి ఒక కొత్త కమిటీని వేసి పారదర్శకంగా తీసుకుపోతున్న అంశాన్ని గమనించాల్సిన అవసరం ఉందనే అంశాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. పాడి కౌశిక్ రెడ్డిని నేను హెచ్చరిస్తా ఉన్నా, నీ గుర్తింపు కొరకి, మీ నాయకుల గుర్తింపు కొరకి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే, ఇంకో మారు ఇంకో మాట మాట్లాడితే నీ మాట భాష కంటే ఎక్కువ చేతుల్లో చూపించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదే మాదిరిగా విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నా నేను, దయచేసి ఎవరో కొంతమంది చిన్న చిన్న సమస్యలు చూపించి కోర్టుకు వెళ్ళిన మాట విషయం వాస్తవం. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేనిపోని వదంతులు చెప్పుతూ మేమే సత్యహరిశ్చంద్రులం అని చెప్పుకునే విధంగా పోయిన 10 సంవత్సరాల్లో పూర్తిగా ఈ రాష్ట్ర యువతకు చీకటి జీవితాన్ని చూపించినటువంటి వాళ్ళు, ఆ రోజు ఉద్యోగాలు ఇవ్వనటువంటి కేటీఆర్ గారు స్వయంగా బయటకు వచ్చి నిందలేసే విద్యార్థులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నంలో మీరు మోసపోకండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆలోచన మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడమే. మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కోర్టు చెప్పినటువంటి సవరణలు ఉంటే తప్పకుండా Telangana government public service commission సభ్యులు దానిపై నిర్ణయం తీసుకుంటారు. సంయమనం పాటించండి. ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వానికి పూర్తి చిత్తశుద్ధి ఉంది. ఈ రాష్ట్రంలో చదువుకున్న యువకుల మీద అత్యంత గౌరవంగా వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంది. అనేకమైన సంస్కరణలు తీసుకుంటూ ముందుకు వస్తూ ఉందనే అంశాన్ని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో రెచ్చగొట్టి ప్రాణాలు అర్పించిన యువతకి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే పోయిన ప్రభుత్వం. బంగారు కుటుంబాలు చేస్తాయని చెప్పి చీకటి కుటుంబాలు చేసిన చరిత్ర పోయిన ప్రభుత్వానిది. ఆ రోజు ఉద్యోగాలు రాక ఆత్మహత్య చేసుకొని వయసు అయిపోయిందని ఆత్మహత్యలు చేసుకున్న వారిని కనీసం పరామర్శించడానికి కూడా రానటువంటి ఒక చరిత్ర ఈరోజు ముందుకొచ్చి మొసలి కన్నీరు కారుస్తున్న నాయకులదనే అంశాన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఉందనే అంశాన్ని చెప్తా ఉన్నాం. మరీ మరీ మరొకసారి చెప్తా ఉన్నా, హైకోర్టు చాలా స్పష్టంగా ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఇంకెవరు నిందించలేదు. దాంట్లో ఉన్న సవరణలు చెప్పడం జరిగింది. దాన్ని గౌరవిస్తూ మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందనే అంశాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది, 10th inter degree పరీక్షలు కూడా సరిగా నిర్వహించినటువంటి ఒక వ్యవస్థ ఆ రోజు ఉండింది. ఈరోజు అన్ని సవ్యంగా జరుగుతూ ఉంటే ఒక దుర్మార్గమైనటువంటి ఒక కుట్రపూరితమైన ఆలోచనలు కేటీఆర్ గారు చేస్తున్న అంశాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బాధ్యత కలిగినటువంటి తెలంగాణ ప్రజలు, చదువుకున్న విద్యార్థి లోకానికి మరీ మరీ మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ప్రత్యేకంగా పాడి కౌశిక్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, తమ్ముడా జాగ్రత్త, ఎనీథింగ్ మీరు అది ఏం చేస్తుంది అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. కోర్టుకు పోతుందా, అప్పీల్కి పోతుందా, రీ అప్లికేషన్ ఇస్తుందా, కానీ విద్యార్థులకు మాత్రం నష్టం జరగదు ఖచ్చితంగా.
గత ప్రభుత్వ హయాంలో ఫీజు వెరిఫికేషన్ జరిగింది. మళ్ళీ కండక్ట్ చేసినప్పుడు బయోమెట్రిక్ తీసుకోలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తున్నారు.
చేసిరు కదా,
కోర్టు ఆ ఫలితాలను రద్దు చేయలేదు. ఇప్పుడు మళ్ళా నిరుద్యోగులకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద నమ్మకం అనేది లేదు.
తినలేదు. మేము వచ్చినాక ప్రక్షాళన చేసిన తర్వాత నమ్మకం వచ్చింది, ఉద్యోగాలు వచ్చిన నమ్మకం వచ్చింది. చిన్న చిన్న పొరపాట్లను చూస్తే ఎవరో కొందరు కోర్టుకు పోవడం వల్ల ఇదొక అంశం తలెత్తింది. ఈ వచ్చినటువంటి చాలా చిన్న సమస్య, దీన్ని సవరిస్తారు. దీంట్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేది మేము చెప్పే ఆ సారాంశం. ఎక్కడ కూడా తప్పులు జరగకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి. ఆ చిన్న పొరపాటు ఎక్కడ జరిగిందనే అంశంపై డెఫినెట్గా టీజీఎస్పీ వాళ్ళు చూసుకుంటారు.
నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి కూడా.
ఇప్పటికీ కోర్టు కేసు ఉంది. రద్దు చేయకపోతే ఇదే ఇంకా 2 సంవత్సరాలు కాలయాపన అవుతుంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు ఈ ప్రభుత్వం చేస్తుంది.
ఆ తప్పిదాలు జరగకుండా నిర్ణయం తీసుకుంటే త్వరలోనే అని చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా వెనక్కి పోకుండా, ఏ విద్యార్థికి నష్టపోకుండా దానిపై నిర్ణయం తీసుకుంటుంది. వేచి చూడాల్సిన అవసరం ఉంది. దీన్ని రాజకీయంగా రేవంత్ రెడ్డి గారి పైన ఏ సంక్షేమం చేసినా, ఏ మంచి చేసినా, ఆయన అడుగు తీసి అడుగు వేసినా ఆ అడుగు మీద కూడా ఇవాళ చక్కగా నడిచిండు, కొంచెం వంకర నడుస్తున్నాడు, కొంచెం వెహికల్ నవ్విండు, కొంచెం చాలా ఆనందంగా నవ్విండు అని మాట్లాడే అన్ని రకాలుగా అన్నిటి మీద తప్పులు చూపే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇవాళ విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న తీరును మనమందరి బాధ్యత తీవ్రంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. 10 సంవత్సరాలు మోసపోయిన మనం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నష్టపోయినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి, ఇవాళ భవిష్యత్ తరాల్లో బంగారు బాట కొరకు ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థి ఎవరైతే 10 సంవత్సరాలు చీకటి మాయలోకి మనల్ని నెట్టినారో వారి మాయలో పడద్దు, వాళ్ళ మాటలో పడద్దు అనే అంశాన్ని మీ ద్వారా తెలియజేస్తాం.
2.2ను డైవర్ట్ చేయడానికి డిపార్ట్మెంట్
లొట్టపీస్ కేసు ఏదైనా అటెండ్ కావచ్చు కదా, లొట్టపీస్ కేసే లొట్టపీస్ కేసు అని అంటా ఉన్నాడు కదా, ఆయనకు welcome చెప్తాను. లొట్టపీస్ కేసు మీద ఇవాళ రిపోర్ట్ ఇచ్చిండ్రు. నువ్వు లొట్టపీస్ కేసు అయినా కానీ కాళేశ్వరం మీద కానీ ఎవరో జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పిన ప్రతి జవాబుకి కవిత గారే జవాబిస్తా ఉన్నారు, వాళ్ళ సొంత సోదరి. జవాబు అక్కడ దొరికింది కదా. లొట్టపీస్ కేసు అయినా మాట్లాడకుండా అయిపోతుండే. మరి చూస్తే చూద్దాం, లొట్ట పీసా మంచి పీసా అనేది ఏర్పడుతుంది.
అరెస్ట్ చేస్తారా లేకపోతే కార్యాచరణ చేస్తారా?
అది చట్టం చూసుకుంటాం, మన చేతుల పని కాదు, మనం చెప్పేది కాదు.
మీరు కూడా చాలా మంది వచ్చి మీడియా ఉన్నారు కదా, పదే పదే అది ఆరోపణలు మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీరు విద్యార్థులు పోలీసు ఆరోపణలు చేస్తున్నారు.
మేమేం అనలేదే. ఇప్పుడు ఆయన కూడా అంటా ఉంటారు ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు ఎవరో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు, అట్లనే మా వాళ్ళు కూడా ఎక్కడ ఆవేశం వచ్చినా పోతాడు కావచ్చు అన్నారు కావచ్చు. మేమైతే పోతాడని ఖచ్చితంగా ఎట్లా చెప్తాం? చట్టం చెప్తుంది, న్యాయస్థానాలు ఉన్నాయి, దానికి సంబంధించిన ఏజెన్సీలు ఉన్నాయి, వాళ్ళు మాట్లాడతారు. జరిగేది జరుగుతుంది. మేము చేసింది జరిగింది, గతంలో ఏం జరిగింది, ఏం తప్పులు జరిగిన అంశం పైన అసెంబ్లీ ద్వారా ప్రజలకు చెప్పినాం. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న దానికి జవాబిస్తున్నాం అంతే. Thank you. ఏమైనా ఉందా? Close. Thanks. Small issue.
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in 2025, because learning Python in manual way will take you like 6 months of your time. On top of that, you will be ultra non-productive in Python, because when you use AI inside your Python, when you use AI tools to do your Python coding, you'll be saving upwards of 95% of your time while you're coding, while you're debugging, while you're building web apps, and while you are scraping as well, right? So for tackling this same problem, we found like 10 useful tools for day-to-day Python development and